V News Telangana news కి స్వాగతం. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి నియోజకవర్గంలో అభివృద్ధి పనులను సమీక్షించేందుకు ఎక్కడికి వెళ్లినా కావాలనే ఒక వర్గం మల్కాజ్గిరి ఎమ్మెల్యేను కావాలని అడ్డుకుంటున్నారని బీఆర్ఎస్ నాయకులు తెలియజేశారు. అధికారులు గెలిచిన ఎమ్మెల్యేకు విలువ ఇవ్వకుండా ప్రజల సమస్యలపై అధికారులను అడిగితే తమకు సహకరించడం లేదని వాపోయారు. కాంగ్రెస్ నాయకులు తమకు అడ్డంకులు సృష్టిస్తున్నారని, అధికారులు వారి మాటలు విని మాకు సహాయ నిరాకరణ చేస్తున్నారని, ఇది సరైన పద్ధతి కాదని అధికారులను హెచ్చరించారు. ఎప్పుడూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు, గుర్తుంచుకోండి. ఐదేళ్ల తర్వాత మళ్లీ మేము వస్తాం, అప్పుడు మీరేం చేస్తారని ప్రశ్నించారు. మల్కాజ్గిరిలో పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ నాయకులు జరుగుతున్న పరిణామాలను మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
మర్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
కేటీఆర్ మర్చిపోయాను యువనాయకుడిని.
చేసిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గత ఆరు నెలలుగా మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అన్నగారు ఎలా అభివృద్ధికి పాటుపడుతున్నారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. మీరు అందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఆయన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా వెళ్ళి మున్సిపల్ ఆఫీస్కి అయితేనేమి, వాటర్ వర్క్స్కి అయితేనేమి, జోనల్ కమిషనర్ దగ్గరకు అయితేనేమి, కమిషనర్ గారి దగ్గరకు అయితేనేమి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వెళ్ళి ఏ ఏ పనులు ఎలా జరగాలి ఏంటి అనేది ఆయన ప్రత్యేకంగా ప్రజల్లోకి కూడా వెళ్ళి మమేక ప్రజల్లో మమేకమై ఆయన పనులు ఎలా జరుగుతున్నాయి అని చూస్తూ ఈ ఈ అధికారులు సహకరించినా సహకరించకపోయినా ఆయన ముందుకు వెళ్తున్నారు. అటువంటి ఒక సాఫ్ట్ కార్నర్ ఉన్న ఒక మా ఎమ్మెల్యే గారి పైన ఎన్నో అభియోగ అభియోగాలు రావడం జరుగుతుంది. ఆయన ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇక్కడ మేము మొన్న వాటర్ వర్క్స్కి వెళ్ళాము ఎమ్మెల్యే గారు వెంబడి. వాటర్ వర్క్స్కి వెళ్తే అక్కడ ఇన్ని రిటర్న్ వచ్చేసినాయి వర్క్స్ అన్ని, ఇన్ని ఇన్ని వర్క్స్ రిటర్న్ వచ్చి రిటర్న్ వచ్చినాయి అని చెప్పేసి వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ హెడ్ చెప్తున్నారు. ఎందుకు రిటర్న్ వస్తున్నాయి అవి? మాకేమన్నా ఇంట్లో వాళ్ళకి పనులు చేస్తున్నారా? ప్రజల కోసం ఇచ్చిన పనులే కదా అవి. ఇట్లా అధికారులు ప్రతి ఒక్కరు కూడా సహకరించకపోవడం వల్ల కూడా పనులు జరగట్లేవు. అన్నగారు ప్రతి ఒక్క ప్రతి ఒక్క పని కోసం ఇప్పుడు మా డివిజన్లో కూడా అక్కడ ఆరు నెలలుగా పనులు ఆగిపోవడం వల్ల ధర్నా కూడా చేయడం జరిగింది మా వన్ ఫార్టీ వన్ డివిజన్లో. కాబట్టి అన్న ప్రజల కోసం ఎంతో పనిచేస్తున్నారు. అన్నగారి మీద ఇట్లాంటి అభియోగాలు ఏవి రాకూడదని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఘటన ఏదైతే జరిగిందో అది జరగకూడదు. ఏదైనా ఉంటే అడగొచ్చు, చెప్పుకోవచ్చు. ఇక్కడే ఆఫీస్ ఉన్నది, ఈయన కలవడనే కాదు, ఎప్పుడు ఎంతమంది పోయినా కలిసే మనిషి రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి దగ్గర గొప్పతనాలు చాలా ఉన్నాయి. ఆయన ఎలక్షన్లకు తిరుగుతుంటే ఎవరెవరు డిమాండ్లు పెట్టి దరఖాస్తులు ఇచ్చారు, అవన్నీ నోటెడ్ చేసుకొని అన్ని ఫైల్ చేసుకొని గెలిచిన తర్వాత గింత గింత పెద్ద బైండ్ అయింది డిమాండ్స్. ఎవరెవరు ప్రజలు ఏమి ఇచ్చారు, డ్రైనేజీలు ఏమున్నాయి, కరెంట్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, రోడ్ల ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, బ్రిడ్జిల ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, రైల్వేకి సంబంధించిన ఏమున్నాయి, ఇన్ని రకాలుగా డేటా తయారు చేసి మున్సిపల్ కమిషనర్ ఇంతవరకు చరిత్రలో ఆయన అన్నాడు, ఎవరు ఇవ్వలేదండి ఇటువంటి సమాచారం, ఇంత డిమాండ్లు. అది కమిషనర్ కమిషనర్కి ఇవ్వడం జరిగింది, మన వాటర్ వర్క్స్ ఎండీకి ఇవ్వడం జరిగింది, మన జోనల్ కమిషనర్కి ఇవ్వడం జరిగింది. ఇంత ఇన్ఫర్మేషన్ వాళ్ళ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం ఎమ్మెల్యే గారి బాధ్యత. అది పూర్తిగా బాధ్యతతో నిర్వర్తించి ప్రజలకు మేలు చేయాలని ఆయన చేసినటువంటి ప్రయత్నంలో ఎలాంటిది లేదు. అలాంటి ఎమ్మెల్యే పనిచేస్తుంటే ఇప్పుడు రెండు మూడు రకాల పనులు, ఒకటేమో శాంక్షన్ అయ్యి బడ్జెట్ శాంక్షన్ అయ్యి వర్క్స్ జరుగుతున్నది ఒకటి, రెండోది ఫండ్స్ శాంక్షన్ అయ్యి టెండర్ కాకుండా కొన్ని ఉన్నాయి, ఇంకా బడ్జెట్ రిలీజ్ చేయాలనేది ఇంకా కొన్ని, మూడు రకాలు. అయితే బడ్జెట్ లేదు రాలేదు అనేది అవి వదిలేసాయి. కానీ బడ్జెట్ ఉండి శాంక్షన్ అయ్యి వర్క్స్ అవుతుంటే ఆపేసి ఎలక్షన్ కోడ్లో అవి మళ్ళీ జరగకుండా చేయడం అనేటువంటి విషయం. ఇప్పుడు నిన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటి, ఎప్పటిదో బడ్జెట్ మా మైనంపల్లి గారు ఉన్న తెచ్చినప్పుడు బడ్జెట్ అది అది జరగాలనేది ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి పోయి అక్కడ ఏం జరుగుతుంది ఏమవుతుందని దానికి ఎవరినో బట్టి ఏం పీకనికి వచ్చినామంటే ఇదేమన్నా పార్లమెంటరీ లాంగ్వేజ్ అయింది? ఇంత దారుణమా ఒక ఎమ్మెల్యేని మాట్లాడు, ఒక అనామకుడు, ఒక పౌరుడు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఇలాంటి ఎమ్మెల్యే ఇప్పుడు గతంలో ఏం జరిగినా ఫోన్ల మీద జరిగినాయి ఎన్నో కొన్ని, కానీ ఇప్పుడు ఫోన్ కాదు, దరఖాస్తు డైరెక్ట్గా ఇచ్చి మెమోరాండం ఆయన కవరింగ్ లెటర్ ఇచ్చి కమిషనర్ సబ్మిట్ చేయడం జరిగింది. Deputy commissioner, zonal commissioner, commissioner G H M C, మా ఎండి వాటర్ వర్క్స్, ఇంతమంది ప్రతినిధుల అధికారులను ఈయన స్వయంగా ఈయనతో పాటు కార్యకర్తలకు కూడా ఇంపార్టెంట్ మాలాంటి వాళ్ళను కూడా తీసుకుపోయి ఏం జరుగుతుందో చూపిస్తున్నాడు. దానికి నిరసనగా ధర్నాలు చేస్తున్నాడు. ఇలాంటి వర్క్ ఎవరు చేయలే. జనరల్గా చేస్తే.
ఇక్కడ గొడవ అవుతుందంటే వాళ్ళు వీడియో తీసేంత సీన్ ఉంటుందా వాళ్ళకు? ముందే ప్రీ ప్లాన్, బిల్డింగ్ దగ్గర అక్కడ కెమెరా ఆన్ చేసుకొని మేము అక్కడ ఉన్నది వాళ్ళ దగ్గర వీడియో ఉందంటే వీడికి రాగానే క్రియేట్ చేసి, అంటే ప్రీ ప్లాన్తో ఇదంతా వినోద్ యాదవ్, మళ్ళీ ఆయనకి ఎవరు గైడెన్స్ ఇచ్చారో, మళ్ళీ ఆయనకి ఎవరు తీసుకుని చేయమని ప్లానింగ్ చేసిరో, పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఇదే పని రౌండింగ్. సరే తిరగండి పోయి మీరు, కానీ మేము ఎప్పుడు వస్తున్నామని పని గురించి తిరగలే వాళ్ళు. ఇక్కడ ఏం పని జరుగుతుంది, పని గురించి తిరిగేటోళ్ళు అయితే పని ఏం జరుగుతుంది చూస్తారు. ఎవరైనా వచ్చిరా అంటే మేము వస్తున్నామా, మేము పెట్టినాం కదా మెసేజ్ త్రీ థర్టీ కానీ, అంటే వచ్చిరా వచ్చిరా అన్నట్టు ఎప్పుడు వస్తారా అనేది. ఈ విధంగా వాళ్ళు దౌర్జన్యం చేసి నిన్న ఎమ్మెల్యే గారికి మేము అడ్డం లేకపోతే కంపల్సరీ డ్యామేజ్ అయ్యేది ఎమ్మెల్యే సార్కి.
మాట్లాడి నేను చేపిస్తా, నేను డబ్బులు ఇస్తా, మీరు పని చేయండి అంటే రెండు రోజులలో పనులు పనులు స్టార్ట్ అవుతాయి. ఈ అధికారులకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం, ఇవేం అధికారం అండి మీది? ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుండొచ్చు, రేపు ఐదేళ్ల తర్వాత మా గవర్నమెంట్ రాదని అనుకుంటారా మీరు? రేపు వచ్చినాడు మరి మీరు ఎక్కడ ఉంటారు? మరి ఇట్లనే కొమ్ము కాస్తారా మీరు ఓడిపోయిన వాళ్ళకు? అఫీషియల్స్కి ఉండాలి, చెప్తారు ముంగటోళ్ళు మస్తు చెప్తారు చేయొద్దు అది ఇది అని. అఫీషియల్స్ ఉండాలి, దాన్ని సెంట్రలైజ్ చేసుకుంటూ పోయి ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు చేయాలి. ఇలా అఫీషియల్స్లే పని ఆపుతారు, మీ ఇంటికి ప్రజలను పిలుచుకుంటారు, నేను పని చేస్తున్నాను మీరు ఇలా కాంట్రాక్టర్తో ఆ పని స్టార్ట్ చేపిస్తారు. చేసిర్రు, సంతోషం, పని వర్క్ స్టార్ట్ అయింది. నిన్న ఎమ్మెల్యే గారు దాన్ని పరిశీలించడానికి పోయిండు. పోవద్దా ఒక ఎమ్మెల్యేగా? కేవలం ఇద్దరు ముగ్గురు కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి ఆయనను ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ ఉంటే ఎవరు గమని ఉంటారండి? అది ఎవరు తిట్టించారు? ఇదేనా సాంప్రదాయం మనది? ఇది పద్ధతి కాదు హనుమంత్ అన్న. ఓ ఇవాళ కూడా మీకు గౌరవించి మాట్లాడుతూ ఉన్నాం, ఇది పద్ధతి కాదు. పనులు చేసుకొని ఇవ్వండి, కాదంటారా మేము ఆపుతాం, బరబ్బర్ ఆపుతాం. ప్రతి ఒక్క ఇంటికి ఆయన ఇంటింటి గడప గడప ఏ విధంగా ప్రచారం చేసి మా రాజశేఖర రెడ్డిని గెలిపించినామో ఇలా ప్రతి ఇంటింటికి వెళ్ళి మైనంపల్లి పనులు ఆపిస్తుంటే మేము ఐదేళ్ళకి చేయలేమని దండం పెట్టి కూర్చుంటాము. ఐదేళ్ళ ఐదో ఏళ్ళ తర్వాత మరి మమ్మల్ని గెలిపిస్తారా నిన్ను గెలిపిస్తారా అది కూడా చూసుకున్నామని తెలియజేస్తాం. ఇలా కొత్త సాంప్రదాయం మల్కేర్లా అందరికీ తెలియదు. కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళతో మాట్లాడొద్దు ఎవడు, దోస్తులు రిలేషన్స్ రిలేషన్లు కూడా మాతో భయపడి భయపడతా ఉన్నారు. హనుమంతరావు తిడతాడట, ఎవడు మాట్లాడొద్దు టీఆర్ఎస్ వస్తున్నాను ఓడగొట్టిరు. ఇది ఎక్కడ సాంప్రదాయము? ఇవాళ అదే కాంగ్రెస్ నాయకులకు చెప్తా ఉన్నా, మా రిలేషన్స్ ఉండొచ్చు, నా దోస్తులు ఉండొచ్చు, సొంతం దోస్తులు. ఇవాళ ఈ ఈ ఈ రాజకీయ నాయకులు అయితే శాశ్వతం కాదు. నువ్వు చచ్చినా నేను చచ్చినా మనం మనమే ఉంటాం తప్పితే కానీ ఈ ఈ లీడర్లు వచ్చి మన ఇంట్లో ఎన్నోడు కూర్చొని గుర్తుపెట్టుకోవాలి. మీరు మీ గుండెల మీద చేతులు పెట్టుకొని పనిచేయండి కాంగ్రెస్ నాయకులారా. ఈ సాంప్రదాయం తప్పు. ఈ ఈ ఇలాంటి సాంప్రదాయం మల్కేర్లో ఎన్నడూ లేదు.
ఎలక్షన్స్ మాకు కొట్లాడుకుంటుంటే తెల్లారు మళ్ళా అన్న తమ్ముడు బావ బొమ్మర్ది కాకా కొడుకు ఈ విధంగా మేము మళ్ళా ఒకటే లెవెల్లో మళ్ళీ తిరుగుతుంటాం. కాంగ్రెస్ నాయకులు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ. ఇది ఎక్కడ కొత్త సాంప్రదాయము? ఇలా మేము టీఆర్ఎస్ రోడ్డు పోతుంటే మాకు నమస్తే పెట్టి కాదు కాదు మమ్మల్ని చూసి దాచుకుని వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది కాంగ్రెస్ వాళ్ళు. అంటే ఇది మైనంపల్లి చెప్పిన మాట కాదా? ఇది పద్ధతేనా? ఇదే పద్ధతులు ఉంటే మరి చూడండి, రేపు మైనంపల్లి వచ్చి మీరు ప్రతి ఒక్కటి మల్కేరుదా, మరి మీ సావులకు ఉంటాడా, మీ దావత్లలో ఉంటాడా? మీరు ఆలోచన చేయండి. ఇలా మేము వద్దా, నా రిలేషన్స్ వద్దనుకున్నా, నా దోస్తులను వద్దనుకుంటే I'm happy. కానీ బాధపడేది మీరే బాధపడతారు రేపు ఫ్యూచర్లో. రేపు ఐదేళ్ల తర్వాత వీళ్ళు ఉంటారో ఉండరో తెలియదు, గెలుస్తారో లేదో తెలియదు. కానీ మనం మనం ఎందుకు కొట్లాడుకుందాము? ఇది ఒక సాంప్రదాయం ఎందుకు? ఎన్నడైనా జరిగినాయా? మల్కాజిగిరి ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి, మల్కాజిగిరిలో కొత్త సాంప్రదాయాలకు తెరదీస్తున్న మైనంపల్లి హనుమంతరావు. ఈ హెడ్డింగ్ పెట్టండి మీరు, నేను వీళ్ళు మీ ప్రెస్ రూపకంగా చెప్తున్నా, ఈ హెడ్డింగ్ పెట్టండి, కొత్త సాంప్రదాయాలు. మల్కాజిగిరిలో మైనంపల్లి ఓడిపోయినందుకు మొదటి రోజు నుండి మల్కాజిగిరి ప్రజల మీద కక్ష కట్టిండు, నన్ను యాభై వేల మీదతో ఓడగొట్టిర్రు, ఇలా మల్కాజిగిరి అభివృద్ధి చెందొద్దు. పెట్టండి హెడ్లైన్స్ పెట్టండి, చూద్దాం. నన్ను రేపు అటాక్ చేస్తారా, నన్ను మర్డర్ చేస్తారా చూసుకుందాం, నేను కూడా రెడీ. కానీ ఇది పద్ధతి అయితే కాదు. ఇవాళ ఈ సాంప్రదాయాలు బంద్ బంద్ చేసుకోండి. అందరు కలిసిమెలిసి ఉండాలని మా కోరిక. కాంగ్రెస్ వాళ్ళు కూడా నా రిలేషన్స్ ఉన్నారు, నా సొంత మన్ను ఉన్నారు, నా బొమ్మర్దులు ఉన్నారు, మా మామలు ఉన్నారు, మా తమ్ముళ్ళు ఉన్నారు అందులో కూడా. కానీ ఎన్నడూ ఈ విధంగా ఎప్పుడు కొట్లాడుకోలే. కానీ ఇవాళ నీ దిక్కని ఈ సాంప్రదాయం దిక్కని అందరు కొట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు కూడా గమనించాలి, కాంగ్రెస్ నాయకులు కూడా గమనించండి. మీరు వద్దనుకుంటే బరబ్బర్ మేము మేము కూడా వద్దనుకుంటాం, మాకు ఎవరితోనూ అయ్యేది ఏముండదు. కానీ మనమే దెబ్బతినవలసి వస్తుంది రేపు ఫ్యూచర్లా. ఈ నాయకుడు ఎవ్వడు వచ్చి మనకు పని చేయడు, గుర్తుపెట్టుకోండి. రాజకీయం రాజకీయం చేయండి, వేరే సాంప్రదాయాలు వేరే సాంప్రదాయాలు ఉండండి. కానీ ఈ విధమైన రాజకీయాలతోని మల్కాజిగిరి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న మైనంపల్లి హనుమంతరావు గారు, ఇది మంచి పద్ధతి కాదు. అటాకులు, మర్డర్లు, సంపుతం మీరే పైల్వాన్లు అయితే మరి వేరోడు ఏం కావాలి? సంపురు మరి. ఇప్పటిదాకా పది రోజులు ఎలక్షన్స్ అయినా గెలిచిన పది రోజులు అది ఎలక్షన్స్ రిజల్ట్ ఎప్పుడు ఉండే? ఫోర్త్ అంటే డిసెంబర్ ఫోర్టీన్త్, జనవరి ఐదు, ఫిబ్రవరి ఐదు, ఏడు నెలలు. నన్ను ఎందుకు చంపుతలేరు? నేను ఎదురు చూస్తున్నా నన్ను చంపుతారని. చంపురే.
ఎదురు చూస్తా ఉన్నా, ఓపెన్ చెప్తున్నా, నేను భయపడా. మల్కయ్యలు ఒక్కనే తిరుగుతున్నా, దట్టు బండి మీదనే తిరుగుతున్నా సంపురి. కానీ ఈ విధమైన సాంప్రదాయాలు బంద్ చేసుకోండి. మీరు ఏమేమన్నారు, చంపుతామన్నారు, ఎవరో చంపుతారు సంపురి. బెదిరింపులు, ఇల్లు కూలగొట్టుడు, ఏంది ఇది? ఎందుకు? అరే చెప్పుకుంటే సిగ్గుపోతుంది. ప్రోగ్రామ్స్ టీఆర్ఎస్ పార్టీ ప్రోగ్రామ్స్ అయితే హోర్డింగ్స్, ఫ్లెక్సులు కడితే తెల్ల.
మాట్లాడినంత మా మిత్రులంతా మాట్లాడారు. నేను ఒకటే ఒక ముచ్చట చెప్తున్నాను. ఈ పదిహేను ఏళ్ళ నా రాజకీయ చరిత్రలో ఒక జిహెచ్ఎంసీ కౌన్సిల్లో మొదటిసారి మల్కాజిగిరి డెవలప్మెంట్ గురించి మాట్లాడిన ఏకైక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి గారు. సో ఆయన గెలిచిన నిరంతరం పబ్లిక్లోనే ఉన్నాడు. ప్రతి సమస్య ఆయనకు అవగాహన ఉంది. ఏదో కార్పొరేటర్ చెప్పిండు నేను ఫోన్లో పనిచేయను, ప్రతిదీ గ్రౌండ్ టు ఎర్త్ పబ్లిక్లో వచ్చి సమస్యను చూసుకొని సమస్యను పరికార పరిష్కరించాలన్న ఆలోచనతోటి ముంగడిపోతున్నాడు. ఇదే ఆర్టీసీ కాలనీది ఏదైతే ఇష్యూ ఉందో దాని మీద ఇప్పటికీ మేము పలుసార్లు జిహెచ్సి కమిషనర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, జోనల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, మన డీసీ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్న అధికారులని, మేము ఇన్ని ఆరు నెలల నుంచి మీకు సమస్యలు చెప్తున్నాము, మీరు పట్టించుకోవట్లేదు. ఏమనంటే కాంట్రాక్టర్లకు డబ్బులు లేవు, పనులు చేయట్లేదు, ఫండ్స్ రావట్లేదు అంటున్నారు. మరి మొన్న ఉన్న పలంగా ఒకటే రోజులో వర్క్ ఎట్లా స్టార్ట్ చేశారు? అదే డిఈ ఏదైతే మహేష్ గారు ఉన్నారో ఇక్కడ అధికారులు రాజకీయం చేస్తున్నారు, అధికారులు రాజకీయం చేస్తున్నారు. మేము రాజకీయం చేయొచ్చు, మిత్రపక్షాలు రాజకీయం చేయొచ్చు, కానీ ఈ అధికారులు ప్రజల పన్ను కట్టే జీతం తీసుకునే అధికారులు రాజకీయాలు చేస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఒకే ఒక వ్యక్తి డిఈ మహేష్ గారు అనే వ్యక్తి, మీరు కూడా వీడియోలు చూశారు, అన్నకు ఫోన్ చేయడం జరుగుతుంది, ఇమీడియట్గా శాంక్షన్ అయిపోవడం జరుగుతుంది. అదే రోజు next day morning work start అవుతుంది. మళ్ళీ అదే వ్యక్తి అన్న బాక్స్ కూడా స్టార్ట్ చేయడము స్టార్ట్ చేయమంటామని అదే వ్యక్తి అంటాడు. అంటే ఇది ఏం ఏం సంస్కృతి? అంటే అధికారులు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది, శాంక్షన్ అయిన వర్క్లు కూడా ఉన్నాయి. కావాలని కొందరు వ్యక్తులు దాన్ని ఆపిచ్చి రాజకీయం చేసి మేం చేస్తున్నామని చెప్పుకోవడానికి అందులో ఈ అధికారులు కుమ్మక్కయి వర్కులను ఆపుతున్నారు. ఖబర్దార్ అధికారుల ఒకసారి చూస్తాం, రెండోసారి ప్రజలు మిమ్మల్ని తరిగి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అధికారులకు, గుర్తుపెట్టుకోండి. ఇది రాజకీయాన్ని కేవలం అధికారులు చేసే రాజకీయం ఇక్కడ కనబడుతుంది, వ్యక్తులు చేసే రాజకీయం కాదు, అధికారులు చేస్తున్నారు. అధికారులకు ఒకటే వినిపించుకుంటాం ఏంటంటే మీ పని మీరు సక్రమంగా చెయ్యాలి, లేని పక్షంలో జాబ్ వదిలేసి వెళ్ళిపోండి. మీకెందుకయ్యా రాజకీయాలు? ఇక్కడ కాకుండా ఇంకో దగ్గర వస్తుంది మీకు పోస్టింగ్. ఎందుకు మీకు ప్రెజర్ తోటి పనిచేయాల్సిన అవసరం లేదు. పబ్లిక్ గురించి మీరు పనిచేయండి, ప్రజల సమస్య మీద మీరు పనిచేయండి. కార్పొరేటర్తో ఎమ్మెల్యే గారికి సమస్యలు మా పర్సనల్ పని చేయబట్టలేము, పబ్లిక్ సమస్యల మీద మీరు స్పందించాలి. ఇన్ని రోజులు ఆరు నెలల నుంచి జరగని ఆర్టీసీ కాలనీ రోడ్డు వరకు ఒక్క రోజులో ఎలా జరిగింది?
అంటే కేవలం అధికారుల నిర్లక్ష్యం, అధికారులు చెప్పుదండలతోటి కనుసైగలతోటి చేస్తున్నారు కాబట్టి అధికారులకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఇది అధికారులను హెచ్చరిస్తున్నా, ఇకనైనా మానుకొని మల్కాజ్గిరిని డెవలప్మెంట్ పదంలో తీసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం
ప్రజలకు సంబంధించిన ఏదైతే డెవలప్మెంట్ మీద కక్ష తీర్చుకుంటాం. కొంతమంది తప్పుడు వ్యక్తులు, ఒక నలుగురు ఐదుగురు తప్పుడు వ్యక్తులు మీ దగ్గర చేరి గతంలో కూడా మిమ్మల్ని దూరం చేసిర్రు పబ్లిక్ కి, ఇంకింత దూరం అవుతారు తప్ప ఇటువంటి విషయాలు ముందు పెట్టుకొని పోతే పబ్లిక్ దగ్గర సమస్య లేదు. మీకు డెబ్బై ఐదు ఎనభై వేల సుమారు డెబ్బై ఐదు వేల ఎనభై వేల ఓట్లు పడ్డాయి మొన్న. ఆ డెబ్బై ఐదు ఎనభై వేల ఓట్ల మందరం మీరు ఏ విధంగా ఏ విధంగా డెవలప్మెంట్ చేసి చూపిస్తారు, ఎన్ని ప్రాజెక్టులు తీసుకొస్తారు? ఓ నాలుగు ఇండోర్ స్టేడియం తీసుకురండి, నాలుగు అండర్ బ్రిడ్జిలు కట్టండి, నాలుగు ఓవర్ బ్రిడ్జిలు కట్టండి, ఒక విద్యా సంస్థలను తీసుకురండి. మీ ప్రభుత్వం వచ్చింది, మీకు అది మీకు ఆ శక్తి ఉందని ప్రజలు నమ్ముతున్నారు అనుకుంటే తీసుకొచ్చి ఎమ్మెల్యే గారికి సహకరించండి. కానీ సౌమ్యుడు ఆయన ఒక ఒక్క రోజు కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రత్యేక మీరు ఇన్ని సంవత్సరాలు చూస్తున్నారు, గత ఏడు నెలల కూడా ఎవరు పేరు తీసుకొని కానీ వ్యక్తిగతంగా కానీ ఒక మనిషిని ఒక మాట అన్న పల్లెత్తు మాట అన్న మనిషి కాదు రాజశేఖర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మీద ఒక మీకు సమస్య ఉంటే రండి, తీసుకురండి. మీరే అధికారం ఉన్నారు కదా, సమస్యలు ఎందుకు వస్తున్నాయి? మేము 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 పని చేస్తున్నాం, మేము ఖర్చు పెడుతున్నాం అంటున్నారు, మరి సమస్యలు ఎందుకు వచ్చినాయి? ఇంకొకటి బాగా గుర్తుకోవాల్సిన విషయం ఏంటంటే ఆర్టీసీ కాలనీ నుంచి ఏదైతే భరత్నగర్ చౌరస్తా నుంచి under drai under drainage box drain కానీ అది కానీ ఎలక్షన్ ముందు శాంక్షన్ అయిన ఫండ్ ఇది. ఎలక్షన్ అయిన ఎలక్షన్ ముందు నుంచే టీఆర్ఎస్ ప్రభుత్వంలో గతంలో మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే మీరే, మేము కూడా అంటున్నాం, మీరు అంటే మా ప్రభుత్వం అప్పుడు ఉంది, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మా ప్రభుత్వం ప్రభుత్వం ఉంది, అప్పుడు ఫండ్ వచ్చిన ఫండ్ అది. ఇప్పటి వరకు పని కాకపోవడానికి కారణం ఏందనేది మీరే గుణమి చేసుకొని చెప్పాలి. కొంతమంది మీ దగ్గర ఒక ఒక ఇద్దరు వ్యక్తులు ఎప్పుడు మున్సిపల్ ఆఫీసులో కూర్చొని చెవులు కొరికే వ్యక్తులు, ఆ అధికారుల చెవులు కొట్టుకుంటా ఇవాళ అధికారులు కూడా వారు తప్పుడు సలహాలు ఇచ్చి ఆయనకు తప్పుడు సూచనలు ఇచ్చి ప్రజలకు దూరం, మైనంపల్లిని దూరం చేశారు. గత ఎలక్షన్లో జరిగిపోయింది. మల్కాజ్గిరి నుంచి మొత్తం తరిమి కొట్టే ప్రోగ్రాం మేము చేస్తలేము. నీ ఎమ్మటున్న నాయకులు, నీ ఎమ్మటున్న తప్పుడు ఆలోచనతో ఉన్న వ్యక్తులు మిమ్మల్ని దూరం చేస్తున్నారు, ప్రజలకు దూరం చేస్తున్నారు అనేది మేము చెప్తా ఉన్నాం. ఇంకొకటి ఏముందని మీ మీకు మీ వల్ల చేతనైతే సరే ఎమ్మెల్యే గారు కొత్తగా వచ్చారు, మేము ఆహ్వానం చేసుకొని నేను ముందుకు పోతా అనే ఉద్దేశంతో వస్తున్నాము. మిమ్మల్ని ఎవరైనా వ్యక్తిగతంగా ఎక్కడ అన్నాడా, ఎక్కడైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారులు పని ఎందుకు చేస్తలేరు, మీరు ఎందుకు వస్తలేరు? అధికారులను మేము ఖచ్చితంగా అడిగే హక్కు మాకుంది. ఎమ్మెల్యే గారు వేసిన వేసిన ప్రెజర్ వల్ల ఒక అధికారి నేను నేను ఈడ పని చేయలేను అని గౌతమ్ మౌలాలి డివిజన్ నేను పని చేయలేను లెటర్ ఇచ్చిన ఉదంతం ఉంది. మీరు కావాలంటే మీరు డీసీ గారిని అడిగి తెలుసుకోండి. మీ దగ్గర ఉన్న అధికారులే చెప్తారు మాకు పని చేయొద్దని ఇన్స్ట్రక్షన్ వస్తున్నాయి, మేము పని చేయొద్దని మీ అధికారులు చెప్తారా, మేము చెప్తలేము. దయచేసి ఒకటే చెప్తా ఉన్నాం, ఇక్కడ మల్కాజ్గిరిలో ఈ దండనలు దూషణలు ఇవన్నీ జరిగిపోయినాయి, అందరు చూసిరు. ఎవ్వడు ఇక్కడ భయపడతోడు బురకటోడు ఎవ్వడు లేడు. దయచేసి మీకు చేతనైతే వ్యక్తిగతమైన దూషణలు ఎమ్మెల్యే గారి మీదనో ఇంకోరి మీద చేస్తే మల్కాజ్గిరికి ఒరిగేది ఏం లేదు. మీరు చేతనైతే నాలుగు ఫండ్ తీసుకురారి. ఇక్కడ ఉన్నోళ్ళు కూడా మిమ్మల్ని అందరినీ వ్యక్తిగతంగా మిమ్మల్ని దూషించేటోళ్ళు లేరు. మిమ్మల్ని వ్యక్తిగతంగా మీ పేరు తీయాల్సిన అవసరం కూడా మాకు లేదు. మీ అందరం నీతో కలిసి పని చేసినాం. నువ్వు ఈ ఎత్తుకు ఎత్తి ఇలా విజయం అందుకొని ఇవాళ పోవడానికి పైకి పోవడానికి మేము కారణమైన మీరు ఎక్కడ ఎక్కడ బయటకు వెళ్ళి వచ్చి ఇక్కడ నిలబడితే ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలందరూ మేమందరం నేను పల్లకి పోసి పంపించినాం. కొంతమంది దుగ్ధతోని చెప్పే మాటలు మీరు దయచేసి నమ్మొద్దు. మీ తప్పు మీ దగ్గర వ్యక్తులను అవసరమైతే మార్చుకుంటారా, ఏం చేసుకుంటారో మీరు చేసుకోర్రి. తప్పుడు మాటలని తప్పుడు ఆలోచనలతోటి ఇటువంటి నిర్ణయాలు తీసుకొని ఎమ్మెల్యే గారి మీద దాడి కోల్పోవడం పురుగొల్పితే ఖచ్చితంగా మీరు నిజాయితీ గల నాయకుడు అయితే మీ మీ మీకు మీ అస్సం లేదు, మాకు సంబంధం లేనట్టయితే ఎవడైతే తప్పు చేసిండో వాని మీద శిక్షించే విధంగా మీరు ఇవాళ పోలీస్ అధికారులకు మీరు ఇన్స్ట్రక్షన్ మీరే ఇవ్వాలి. ఎందుకంటే మీకు సంబంధం లేదు, మేము మేము కూడా అనుకుంటున్నాం మీకు సంబంధం లేదు ఇటువంటి పనులు చేయడానికి మేము అనుకున్నాం అనుకోవాలనుకుంటే ప్రజలు మల్కాజ్గిరి ప్రజలు కూడా అనుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఎవడైతే ఈ పని చేసిరో వాళ్ళను దాడి చేసి దాడి చేసిన వాళ్ళని ఖచ్చితంగా పోలీసు వాళ్ళతో శిక్షించే విధంగా చూడాలి. మేము పోలీస్ మిత్రులకు కూడా ఇంకోటి క్లియర్ గా.